మరణాత, ప్రభువు వచ్చుచున్నాడు. ఆమేన్. దేవుని బోర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బోర శబ్దము వినే గడియ వచ్చినది. ఆలస్యము లేదు ఇక, ఆలస్యము లేదు ఇక, సంతోషముతో ప్రభుని సేరుము, సంతోషముతో ప్రభుని సేరుము. దేవుని బోర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బోర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుడు ఎం దేవదాసు అయ్య గారికి బయలుపరసిన Bible Mission Devuni Boora అనే కార్యక్రమమును వీక్షించుచున్న దైవ సేవకులకు, విశ్వాసులకు, మరి ముఖ్యముగా రాకడ విశ్వాసులకు శుభములు, దైవాశీస్సులు. ప్రార్థన. పరిశుద్ధుడవైన తండ్రి, నీతి స్వరూపుడవగు తండ్రి, మహిమా స్వరూపుడవగు తండ్రి, ప్రేమాస్వరూపుడవగు తండ్రి, నీకనేక స్తుతులు స్తోత్రములు. నీ ప్రియశిష్యుడైనటువంటి యోహానుచే వ్రాయించిన ప్రకటన గ్రంథమును నీ భక్తుడైనటువంటి ఎం దేవదాసు అయ్యగారికి, ఎం దేవదాసు అయ్యగారు ప్రకటన గ్రంథ వివరమును మీరు చెప్పగా నా తండ్రి వ్రాసినారు. ఆ యొక్క ప్రకటన గ్రంథ వివరములో నుండి ధ్యానాంశములు చేస్తుంటుండగా మీరే మీ జ్ఞానాత్మతోటి వెలిగింప చేయండి.
చదువుతున్నటువంటి నాకును వినుసున్నటువంటి నీ బిడ్డలకు నా తండ్రి వినగల చెవి, గ్రహించగల మనస్సును, చూడగల కన్నును, ఆత్మనేత్రమును నీ రాకడలో కలుసుకునేటువంటి నీ పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించి మహిమ పొందమని మా కొరకు త్వరగా వచ్చిసున్న యేసుక్రీస్తు నామములో వేడుకొనుసున్నాము. ఆమేన్. ప్రభు వచ్చిసున్నాడు, మరణాత. మరి గడసిన వీడియోలో మరి ప్రకటన గ్రంథ సంక్షిప్త వివరణం అనగా క్లుప్త వివరణలో నుండి 11 అధ్యాయములు ధ్యానించుకున్నాం. ఇప్పుడు 12వ అధ్యాయం నుంచి ప్రారంభించుకుందాం. 12వ అధ్యాయము, క్రైస్తవ సంఘమునకు ముగ్గురు బిడ్డలు. మొదటి బిడ్డ ఈ శిశువే అనగా రాకడలో కొనుపోబడినటువంటి వారు. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనము. రెండవ బిడ్డ మిగిలిన వారు అనగా ముద్రల శ్రమలకు విడిచిపెట్టబడిన నామక క్రైస్తవులు. వీరిని మిఖాయేలు చేత పడద్రోయబడిన ఘటసర్పము దాని అనుసరులు హింసింతురు. మారు మనస్సు పొందిన అనేకులు ఎత్తబడి ఎక్కువ మహిమలేని సోటైన అరణ్యములో శివర కఠినమైన 3.5 సంవత్సరములు పోషింపబడి శ్రమ తప్పించుకొనును. ఈ కాల మృతులకు భక్తులకు మొదటి పునరుత్థానములో పాలు కలదు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 6వ వచనము. మూడవ బిడ్డ బోరల శ్రమలలోను పాత్రల శ్రమలలోనున్న మహాకఠినులు విశ్వాసులైనను ఉండిపోదురు. సాతాను వీరిని హింసించును. మృతులకు భక్తులకు మొదటి పునరుత్థానములో పాలు కలదు. యోహాను సువార్త 5వ అధ్యాయము 29వ వచనము, దానియేలు 12వ అధ్యాయము 2వ వచనము, అపోస్తుల కార్యములు 24వ అధ్యాయము 15వ వచనము. దాగోను అనగా సాతాను. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనము, యెహెజ్కేలు 28వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనము.
ప్రధాన దూత అయిన లూసిఫర్ దేవునిని ఎదిరించి సాతానుగా మారిపోయినాడు. నరుడు సాతానుకు లోబడని ఎడల సాతానును ఇదివరకే అగ్నిహోత్రములో, అగ్నిగుండములో పడవేసియుండును. అతడు ఆత్మరూపి గనుక దేవునితో సంభాషించగలడు, మాట్లాడగలడు. ఎప్పుడును నరుల మీద నేరములు మోపుసూ ఉండును. అది తండ్రికి ఎంతో విషారము. అతడిప్పుడు పరలోకములో లేడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనము, 6వ అధ్యాయము 12వ వచనం ప్రకారము వాయమండల లోకములో నున్నాడు. కాబట్టి ప్రియ ప్రభువునందు ప్రియులారా, నేరముల మోపువాడు సాతానుడు. మనము చేసేటువంటి నేరములనగా దినదినము, గడియ గడియకు, గంట గంటకు, నిమిషము నిమిషమునకు, క్షణ క్షణమునకు మనము చేసినటువంటి తప్పులు, పాపములు, పొరపాటులు, అతిక్రమములు, క్రియలు, ప్రవర్తనలు అన్నీ కూడా మన ప్రభు అయినటువంటి తండ్రి ఎదుట సాడీలు చెప్పి నేరములు మోపుతూ ఉంటాడు. కాబట్టి మనము అన్ని విషయములలో దేవుని వాక్యమును బట్టి బహు జాగ్రత్తగా నుండినట్లయితే మన తండ్రి ఎదుటకు, అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఎదుటకు వెళ్ళి సాతానుడు సాడీలు చెప్పే అవకాశం ఉండదు. అప్పుడు ప్రభువుకు మనము, అనగా మన తండ్రిని సంతోషపరసముగా వారంగా ఉంటాం కానీ విసారపరిసే వారముగా మనము ఉండము. ప్రభునందు ప్రియులైనటువంటి వినుసున్న వారందరూ గ్రహించుకొనవలసినదిగా ప్రభు పేరట మనవి. రాకడ సమయమప్పుడు భూమి మీదకి పడద్రోయబడినాడు సాతానుడు అని అతనికి పడద్రోయబడును అని అతనికి తెలియను. అతడు దుష్టుల జోలికి పోడు. అతడు ఏదో ఒక రూపమును ధరించుకొని లోకమునకు కనబడగోరును. అతడు కోటాను కోట్ల దయ్యములను పంపి నరులను సెడగొట్టును. సౌలు ఇస్కరియోతు యూదాలలో దయ్యములు ప్రవేశింపలేదా? ఆలోచించండి.
అలాగే మన సహాయము నిమిత్తమై తండ్రి అంతకంటే ఎక్కువ మంది దూతలను పంపునని కీర్తనాకారుడు 34వ అధ్యాయము 7వ వచనంలో లేదా? అలాగే అతడు ఎర్రని వాడని ఉన్నది, అనగా నరహంతకుడు అని దూతలకు నక్షత్రములను బిరుదు కూడా కలదు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 3వ వచనమునందు. పరలోక వాస్తవ్యులు క్రీస్తు ప్రభువునకు గొప్ప జయకీర్తన పాడిరి. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనము నుండి 12వ వచనం వరకు. దాగోను రెండవ శిశువును సంపజూసెను, కానీ ఆ శిశువు యెహెజ్కేలు, ఏలియా, ఫిలిప్పుల వలె అరణ్యములోనికి ఎగిరి వెళ్ళిపోయినది, ఎగిరి వెళ్ళిపోవును. ఆ శిశువు మీద దాగోను దూషణ, శాపములు, గర్జనలు అను ప్రవాహమును వెళ్ళగ్రక్కెను గాని అవి శిశువునకు తగులలేదు. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 15వ వచనం. ఇక 13వ అధ్యాయము, ఇందులో క్రూర మృగము అంత్యక్రీస్తు. 13వ అధ్యాయము 1 నుండి 10 వరకు. ప్రకటన 9వ అధ్యాయము 11వ వచనములో అపోల్లోను అపొద్దోను వలె ఇతడును సాతాను యొక్క గొప్ప ఉద్యోగి. ఇతనికి సర్వత్రా అధికారముండును. సాతాను యొక్క అవతార మనుష్యుడని, పురుషుడని అనవచ్చును. అతడు వచ్చినప్పుడు పెండ్లి కుమార్తె ఉండదు. అంత్యక్రీస్తు అనగా క్రీస్తు విరోధి రాకక ముందు అనేక మంది చిన్న చిన్న అంత్యక్రీస్తులు వచ్చి ఉన్నారు. క్రీస్తును తండ్రిని నిరాకరించువాడే అంత్యక్రీస్తు, ఆ మృగము. అంత్యక్రీస్తు సముద్రములో నుండి వచ్చును, అనగా పాతాళపు యొక్క గొయ్యి నుండి వచ్చును. అక్కడ దురాత్మల ఖైదు ఉన్నది. అక్కడ నుండి అపోల్లోను అపొద్దోను వచ్చిరి. అంత్యక్రీస్తు కూడా అక్కడ నుండే వచ్చెను.
అతడు మృగము గుణము వంటి గుణము గలవాడు, అద్భుతకరుడు, మహాసౌందర్యవంతుడు, గొప్ప ఉపాయశాలి, గొప్ప ప్రసంగి, మంత్రశక్తి గలవాడు, శాస్త్రములెరిగినవాడు, కోటీశ్వరుడు, బహుక్రూరుడు, రాజ్యతంత్ర ప్రవీణుడు, దయ్యములను కలుగజేయువాడు. అతడు యూదులకు అసత్య వాగ్దానములను చేసి ఒక నిబంధన ఏర్పాటు చేసి తుదకు దానిని కొట్టివేయును. దానియేలు 9వ అధ్యాయము 27వ వచనం. అతనికి 7 శిరస్సులు అనగా అతని పనిలో తోడ్పడునట్టి 7 సమాజములు ఉండును. దాగోను అబద్ధ ప్రవక్త, వీరు అతనిని సహాయకులు. అతని 10 కొమ్ములనగా 10 మంది రాజులు. అతనికి దెబ్బ తగిలి మానును అనగా తన సహాయకులు కొంతమంది క్రీస్తు తట్టు తిరుగుదురు. ఇదే దెబ్బ. వీరికి బదులుగా కొంతమంది చేరుకొందురు. ఇదే గాయము మానుట. అస్సూరు సింహం వంటిది, పారసీకము ఎలుగుబంటి వంటిది, గ్రీకు దేశము సిరుతుపుల వంటిది, రోమా భీకర మృగము వంటిది. వీటి గుణములన్నీ అతనిలో నుండును. దానియేలు 7వ అధ్యాయము. అంత్యక్రీస్తు ఎలుగుబంటు వలె బాహాటముగా మీదపడును. అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయ బూనుకొనును. దానియేలు 7వ అధ్యాయము 25వ వచనము. అతడు ధర్మవిరోధి పాపపురుషుడు, తానే దేవుడనని చెప్పుకొనువాడు, నాశన పాత్రుడు. దెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. అతని ముద్ర 666. అతని సంబంధికులు ఇప్పటికీ చాలామంది లేసియున్నారు, లేసిరి. మరి ఒక క్రూర మృగము అనగా అబద్ధ ప్రవక్త. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 11వ వచనం.
ఇతడు భూమిలో నుండి వచ్చును. రెండు కొమ్ములు అనగా మహాబలము గలవాడు. అంత్యక్రీస్తు పనిని వృద్ధి చేయువాడు. అంత్యక్రీస్తు లోక రాజ్యాధికారి, అబద్ధ ప్రవక్త మత సంఘాధికారి. అబద్ధ సంఘమొకటి ఏర్పడును, దానికే వేశ్య అని పేరు. అతడు గొర్రె పిల్ల వలె కనబడును గాని లోపల తోడేలు వంటివాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయము 15వ వచనము, 16వ వచనము. మాయ మాటలాడి ప్రజలకు నచ్చ చెప్పుటలో వరపుత్రుడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 1వ వచనం. అతడు దేవునిని దూషించును, అంత్యక్రీస్తును పొగడుసుండును. పరిశుద్ధాత్మ క్రీస్తును గూర్చి ఎట్లు వివరించుసుండునో అట్లే ఇతడు అంత్యక్రీస్తును గూర్చి తెలుపును. క్రైస్తవ సంఘము యొక్క తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే త్రిత్వమును నిరర్ధకము చేయుటకై చీకటి సంఘము అనగా వేశ్య, సాతాను, అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్తను కలిగియున్నది. క్రీస్తు ప్రభువు వలనే అంత్యక్రీస్తును మీ నిమిత్తమై గాయపడి శ్రమపడినాడు గనుక ఆయనకు మ్రొక్కండని అబద్ధ ప్రవక్త ప్రజలకు బోధించి నమ్మింపచేయును. అగ్ని కురిపించుట, అంత్యక్రీస్తు ప్రతిమను మాట్లాడినట్టు చేయుట అబద్ధ ప్రవక్త యొక్క పని. ఈ అద్భుతములు అతడు చేసి చూపినప్పుడు అంత్యక్రీస్తును ఆరాధించుటకు ఒక దినమును అబద్ధ ప్రవక్త ఏర్పాటు చేయును. అప్పుడు క్రైస్తవులైనటువంటి వారు, అన్యులైనటువంటి వారు దానిని మ్రొక్కుదురు, మ్రొక్కనటువంటి వారు సంపబడుదురు. హేయమైనది. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 27వ వచనము, 11వ అధ్యాయము 3వ వచనము, 12వ అధ్యాయము 11వ వచనము, మత్తయి సువార్త 24వ అధ్యాయము 15వ వచనం. ఈ విగ్రహారాధనయే హేయమైన వస్తువులు. మృగము అక్కడ ఉండును.
ఇంకా 14వ అధ్యాయం, గొర్రెపిల్ల పరిశుద్ధులు. శ్రమకాలములో దేవుని ముద్ర కలిగి, అనగా ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనములో రక్షింపబడిన 144,000 మంది యూదులు శ్రమల నుండి విముక్తి నొందినందున ఒకటి వారికి సింహాసనము ఎదుటను, నాలుగు జీవుల ఎదుటను, పెద్దల ఎదుటను క్రొత్త విమోచన కీర్తనను పాడుదురు. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 15వ వచనమునందు, 7వ అధ్యాయము 4 నుండి 8 వచనం వరకు. వీరు స్త్రీ సాంగత్యము ఎరుగనటువంటి వారు. ప్రకటన గ్రంథం 14 అధ్యాయము 4వ వచనం, అనగా బబులోను అను అంత్యక్రీస్తు సంఘములో చేరని వారు గనుక హృదయ స్థితిని బట్టి కన్యక అనియు, స్నేహితుడనియు, విధేయులగు సేవకులనియు పేరుగలదు వారికి. యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనం. వారు లేక వీరు కొనబడిన వారు, శ్రమకాలములోని ప్రథమ ఫలము, క్రొత్త కీర్తన పాడినవారు, అబద్ధము లేనివారు, అనింద్యులు, ముద్రలు ధరించినవారు, గొర్రెపిల్ల వెళ్ళు సోటికే వెళ్ళువారు. ఇక ఇక్కడతోటి ఆపు చేయటము జరుగుతున్నది. దేవుడు ఈ మాటల ద్వారా మన వినికిడిలో మన హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్. తరువాతి భాగము మరి 15వ వచనం ధ్యానం చేసుకుందాం. మరణాత, ఆమెన్. శుభములు, దైవాశీస్సులు.